హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్పెషల్ అలసంద గ్యారెలు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ అలసంద గ్యారెలు క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఈ అలసంద గ్యారెలు నాటుకోడి చికెన్లోకి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేనైతే అలసందల్ని 3 వంతులు, ఒక వంతు శనగపప్పును తీసుకొని 6-7 గంటల పాటు ముందు నానబెట్టుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా కాస్త బరకగా రుబ్బుకోవాలి. ఆ పైన కొన్ని నానబెట్టుకున్న అలసందల్ని వేసుకుంటే తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే మిక్సీలో 4 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు, ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, మన రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండి తీసుకొని గ్యారెల్లా ఒత్తుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆ గ్యారెలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఇష్టమైన క్రిస్పీ క్రిస్పీ చాలా టేస్టీగా ఉండే అలసంద గ్యారెలు అయితే రెడీ అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.